Hello hi hi friends, అందరు బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఒక టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే బెట్టింగ్ apps. ఫ్రీగా డబ్బులు వస్తుంది చూసారు, ఆ యాప్స్ని ప్రమోట్ చేస్తూ డబ్బులు సంపాదించే వాళ్ళ గురించి, సంపాదించిన వాళ్ళ గురించి నేను ఒక విషయం చెప్తాను. ఇది జస్ట్ ఫన్నీగా కామెడీగా ఉంటుంది, అయినా ఇందులో చాలా డెప్త్ ఉంటుంది అనమాట. ఒకరోజు ఏమైందంటే, ఇది జరిగి టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయి ఉంటుంది, రెండు మూడు సంవత్సరాలకు ముందు. మొబైల్ ఏదో చూస్తుంటే మీకు ఒక వీడియో చూడండి, త్రీ హండ్రెడ్ రూపీస్ వీడియో చూసి లైక్ చేస్తే మీకు డబ్బులు వస్తుంది అంటే, మామూలుగానే మనం కొంచెం ఫ్రీగా డబ్బులు వస్తుందంటే వేసేస్తాం కదా, అట్లా సంథింగ్ రెండు దానిలకి డబ్బులు వచ్చింది, మూడో దానికి మనకి తెలియకుండా, నాకు తెలియకుండానే నైన్ థౌజండ్ రూపీస్ డబ్బులు వెళ్ళిపోయింది అనమాట. నైన్ థౌజండ్ రూపీస్ అది ఎలా వెళ్ళిందో కూడా నాకు తెలీదు, వెళ్ళిపోయింది డబ్బులు. తర్వాత నేను ఏం చేసిన అంటే, పోతే పోయిందని ఊరికే ఉండలేదు, వెళ్ళి సై ఎక్కడో అడిగిన, అరే డబ్బులు ఇలా పోతే ఏం చేయాలి అని యూట్యూబ్లో వీడియో చూస్తే ఎక్కడో ఎవరో నాకు తెలియదు కానీ ప్రసాద్ టెక్ సంథింగ్ వాళ్ళ ఛానల్ నుంచి కొన్ని వీడియోలు ఉన్నాయి, ఎట్లా చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి ఉంటే, నేను వెళ్ళి క్యాజువల్గా వచ్చినా రాకపోయినా పోతే పోనీలే మరి ఎందుకు ఈ తలనొప్పులు అని చెప్పేసి వదిలేద్దాం అనుకున్నా. కానీ ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసి నేను కంప్లైంట్ చేసిన సైబర్ క్రైమ్లో. కంప్లైంట్ చేస్తే ఫస్ట్ నాకు పోలీసుల నుంచి కాల్ వచ్చింది. అమ్మ కాల్ వస్తే నేను భయపడిపోయినా అనమాట. అంటే అంతవరకు పోలీసులతో ఎలాంటి కమ్యూనికేషన్ లేదు, ఎప్పుడు ఎవరితోనూ మాట్లాడలేదు, భయం వేసింది. అరే మనకు తెలుసు కదా పోలీసులు అంటే ఏమో అట్లా ఇట్లా అని చెప్పేసి ఒక రకమైన భయం అయితే ఉండింది నాకు. తర్వాత ఏం చేసిన అంటే, సరే కంప్లైంట్ ఇచ్చినా పోలీసులు కాల్ చేసినారు నాకు. సిఐ సైబర్ క్రైమ్ నుంచి సిఐ కాల్ చేసినారు. కాల్ చేసి, అమ్మ నువ్వు ఇట్లా కంప్లైంట్ ఇచ్చినారు కదా అంటే, అంతకుముందు ప్రాసెస్ జరిగింది, వేరే వాళ్ళు నాకు ఫోన్ చేసి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, స్క్రీన్ షాట్స్, డబ్బులు కట్ అయిండే, ట్రాన్సాక్షన్ ఐడి ఇవన్నీ తీసుకున్నారు. కంప్లైంట్ రైజ్ అయింది. ఈ ప్రాసెస్కి చాలా ప్రతి ఒక్క డీటెయిల్స్ వాళ్ళే అడుగుతారు మనల్ని, మనమేం వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఆ ప్రాసెస్ ఏంటి ఎట్లా అని చెప్పేసి నేను ఇప్పుడు మేబీ నాకు గుర్తుందో లేదో, చాలా రోజులు అయిపోయింది. తర్వాత కాల్ చేసినారు సిఐ, ఇట్లా మాట్లాడినా, సార్ ఇట్లా జరిగింది సార్ అంటే, ఓకే అమ్మా నువ్వేం భయపడకు, కానీ నీ డేర్కి హ్యాట్సాప్ చెప్పాలి, వదిలేకుండా మళ్ళీ కంప్లైంట్ చేసినావు చూడు నువ్వు దానికి అని అన్నారు. సరే సార్ అని చెప్ సరే సార్ నాకు ఇంకా వెళ్ళి మీ ఏరియా పోలీస్ స్టేషన్లో ఒక్కసారి అక్కడ ఎస్ఐకి కనపడమ్మా, అక్కడ ఇంకా సైబర్ క్రైమ్ డీటెయిల్స్ ఉంటాయి కదా, సైబర్ క్రైమ్కి సంబంధించి కొంతమంది ఉంటారు, డాక్యుమెంటేషన్ పర్పస్ ఇంకా వెరిఫికేషన్ ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో నువ్వు వెళ్ళమ్మా అక్కడ జస్ట్ మాట్లాడు వెళ్ళి, భయం ఏం లేదు అన్నారు. నేనేం చేసిన అంటే, సార్ నాకు భయం సార్ పోలీస్ స్టేషన్ అంటే, నేను ఇంతవరకు పోలీస్ స్టేషనే చూడలేదు సార్ అని చెప్పేసిన అనమాట. అయ్యో మళ్ళీ తర్వాత సరే అమ్మా నీకు భయం ఉన్నట్లుంది అని చెప్పేసి ఎస్ఐ ఫోన్ చేసినారు నాకు. అంటే మా లోకల్ ఎస్ఐ ఫోన్ చేసినారు. సార్కి అదే చెప్పిన, సార్ నాకేమి ఇట్లా మాట్లాడడానికి వచ్చి కలవడానికి ఏం ప్రాబ్లం లేదు, కానీ నాకు మాత్రం పోలీసులు అంటే భయం సార్, నేను ఎప్పుడు వెళ్ళలేదు సార్. అయ్యో అమ్మా మేము కూడా మనుషులమే అమ్మా, మేమేం చెయ్యం మిమ్మల్ని అని అన్నాడు. సో ఇదంతా జరిగింది, కంప్లైంట్ రైజ్ అయింది. త్రీ డేస్ తిరిగినా వదిలే అంతా అయిపోయింది. కంప్లైంట్ రాసిమన్నారు, రాసిచ్చేసిన అంతా అయిపోయింది. ఇది ఎవరికి తెలీదు. తర్వాత ఒక సార్ చెప్పినారు, సరే అమ్మా ఇది వస్తుందో రాదో తెలీదు, మాకు కూడా ఈ కేసుని అటెండ్ చేయడం ఇదే ఫస్ట్ టైము అని చెప్పినారు. పోలీసులు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారనమాట, అంటే మరి అంత భయపడేలాగా ఏం లేరు మా ఏరియా పోలీసు పోలీసు. అప్పటి నుంచి కొంచెం టచ్లో ఉన్నారు. తర్వాత ఒక త్రీ మంత్స్ అయిపోయింది. త్రీ మంత్స్ తర్వాత కాల్ వచ్చింది పోలీస్ స్టేషన్ నుంచి. కాల్ వస్తే అటెండ్ చేసిన అనమాట. అటెండ్ చేస్తే సార్ అంటే నువ్వు అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి వచ్చే, ఈడ నీ డబ్బులు తీసుకున్నాడు ఉన్నాడు అని చెప్పినారు, మేము ఇప్పిస్తాము అని చెప్పినారు అనమాట. ఇది చాలా ఎంతో డబ్బులు కాదు, తొమ్మిది వే తొమ్మిది వేల ఐదు వందలు అనమాట. కానీ నేను కష్టపడి సంపాదించిన డబ్బులే కదా, సో అంటే అది రాంగ్గా వెళ్ళకూడదని కంప్లైంట్ చేసిన నేను. సరే వెళ్తే అక్కడ నేను అప్పుడు ఆడ చెరువులో చేపలు పట్టుకుంటా ఉన్నాను అనమాట. సార్ రమ్మంటే ఇంకా సరే వచ్చేసి రోడ్లకి, సార్ నేను ఇప్పుడు రాలేను సార్ అంటే, వాడు ఇక్కడ ఉన్నాడు మా వచ్చేయమా నేను మేము డబ్బులు ఇప్పించేస్తాము అంటే వెళ్ళినా అనమాట. వెళ్తే ఒక హైట్గా ఉండే పొడువుగా ఉండే ఒక మా ఒక మనిషి ఉన్నాడు, నార్త్ ఇండియను, నార్త్ ఏ మేబీ బీహార్ సంథింగ్ ఏదో స్టేట్ అనమాట. వచ్చి ఏదేదో మాట్లాడుతున్నాడు హిందీలో. నేను చెప్పిన నాకు హిందీ రాదు, ఇంగ్లీష్లో మాట్లాడంటే ఇంగ్లీష్లో మాట్లాడినాడు. ఎస్ఐ సారు కానిస్టేబుల్ అందరు మాట్లాడిన తర్వాత ఆయన ఏం చెప్పినంటే, సార్ నాకేం తెలీదు సార్, నేను కూడా ఇట్లా ఏదో బెట్టింగ్ యాప్స్ అన్నా సార్, దాంట్లో డబ్బులు వచ్చింది సార్ నాకు, అంతేగాని నేనేం చెయ్యలేదు సార్ అన్నాడు. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఎలా నమ్మాలో తెలీదు. సార్ బెట్టింగ్ యాప్స్ అన్నా సార్, దాంట్లో డబ్బులు వచ్చింది సార్, ఆ డబ్బులు నేను తీసుకున్నాను సార్, అది ఇట్లా ట్రాన్సాక్షన్ అయిందని నాకు ఈ అమ్మాయికి పోయిండే డబ్బులు నా అకౌంట్లోకి వచ్చిందని నాకు తెలియదు సార్ అని చెప్పినాడు అనమాట. అర్థమైందా మీ బెట్టింగ్ యాప్స్లో వచ్చే మనీ ఎక్కడి నుంచి వస్తుందో, ఎవరెవరు కొట్టేసిన మనీ మీ అకౌంట్లో లేక పడిపోతుంది అన్నమాట. అది ఎలా వస్తుందో కూడా తెలీదు. ఓకే అదంతా అయిపోయింది. ఆయన ఏం చెప్పిన అంటే, నువ్వెందుకు అంత దూరం నుంచి వచ్చినావు, ఆన్లైన్లో ట్రాన్సాక్షన్ చేస్తే పోయేది కదా పోలీస్ స్టేషన్ నుంచి అంటే, లేదు సార్ సైబర్ క్రైమ్ పోలీసు వాళ్ళు నా అకౌంట్లు ఆధార్ కార్డుకి బేస్ అయినటువంటి అన్ని బ్యాంక్ అకౌంట్లు అన్నీ క్లోజ్ చేసేసినారు సార్. నా జాబు డేంజర్లో పడింది, నా డబ్బులు ట్రాన్సాక్షన్స్ అన్నీ అవ్వట్లేదు, నా మీద కేసు ఫైల్ చేసినారు, ఈ అమ్మాయి డబ్బులు నా అకౌంట్లో పడిందని చెప్పేసి కేసు ఫైల్ చేసినారని చెప్పి అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి మినిమం అంటే ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ ఉండడానికి తర్వాత ఇవన్నీ కూడా ఒక పదివేలు ఖర్చు అవుతుంది. ఆడ ఇవ్వాల్సింది తొమ్మిది వేల ఐదు వందలే, కానీ మీ అన్ని ఇప్పుడు సడన్గా మన ఆధార్ కార్డుకి బేసినటువంటి అకౌంట్స్ అన్ని ట్రాన్సాక్షన్స్ అన్నీ ఒక్కసారిగా స్టాప్ అయిపోతే ఎట్లుంటుందో ఒకసారి ఊహించినారా? సో ఇది జరిగిపోయింది. తర్వాత
ఇంకా అన్ని బ్లాక్ అయిపోయినాయి కదా, సో అందుకని చెప్పేసి జాబ్ డేంజర్లో పడిందని చెప్పేసి వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయినాడు అనమాట. ఇచ్చేసినాడు, పోలీసులు బాగా తిట్టినారు. సో ఇట్లాంటివన్నీ ఆడుతున్నావు అని చెప్పి అతన్ని తిట్టారు. నన్నేం అనలే, అంటే నేను చేసింది జస్ట్ లింక్ని క్లిక్ చేసి సంథింగ్ అంతే కదా, నేనేం గేమ్స్ ఆడలేదు కాబట్టి నన్నేం అనలేదు. తర్వాత ఇదంతా నేను వచ్చేసిన, నాకు డబ్బులు ఇచ్చేసినారు. ఇంకా అతన్ని తిట్టడం అంటే అట్లనేం అనలేదు. ఆయన కూడా చెప్పింది ప్రకారం సంథింగ్ ఆయనది కూడా మోసం అయ్యే వచ్చింది అన్నట్టు చెప్పినాడు. అదంతా అయిపోయింది, వెళ్ళిపోయినాము, నా పాటికి నేను వచ్చేసిన. తర్వాత బట్ అంటే మంచిగా, కానీ వాళ్ళు హ్యాండిల్ చేసిన విధానం ఉంది చూసినారు, అది కొత్త కేసు అయినా కూడా నీట్గా హ్యాండిల్ చేసినారు. తర్వాత ఎస్ఐ సార్ బాగా మాట్లాడినారు అనమాట. అమ్మ అంటే నువ్వు డబ్బులు పోయిందని చెప్పి సైలెంట్గా ఉండకుండా వచ్చి కంప్లైంట్ చేసినావు చూడు డేర్గా, దానికి ఆయన అప్రిషియేట్ చేసినారు అనమాట. తర్వాత సో ఎక్కడెక్కడ వర్క్ చేస్తాను, అదర్ కంట్రీస్లో ఎట్లా ఉంటుంది ఫుడ్ ఇదంతా, ఆయన ముస్లిం సారు, ఫుడ్ అదర్ కంట్రీస్లో నాన్ వెజ్ ఫుడ్ ఇలా ఉంటుంది కదా, సో ఇదంతా అడిగినారు, మాట్లాడినారు, అంత అయిపోయింది. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడినారు, హ్యాండిల్ కూడా నీట్గా చే అంటే కేసు హ్యాండిల్ చేసిన విధానం చాలా బాగా అనిపించింది. తర్వాత అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు అనిపించింది అంటే మనం ఫ్రీగా వచ్చే ప్రతి ఒక్క డబ్బులు కూడా ఎక్కడెక్కడో లింక్ అయి ఉంటుంది, అప్పటి నుంచి ఇవన్నీ లింకులు క్లిక్ చేయకూడదని నాకు అర్థమైంది. అందరూ చెప్తుంటారు లింకులు క్లిక్ చేయొద్దండి క్లిక్ చేయొద్దండి అంటే మనకు తెలియదు అనమాట. అంటే మనం ఎంత చెప్పినా కూడా డబ్బులు వచ్చేస్తుందేమో అని చెప్పేసి చేస్తూ ఉంటారు. నేను ఎప్పుడు చెయ్యలేదు, కానీ ఇదేందో మీరు లైక్ చేయండి డబ్బులు వస్తుంది అంటే అప్పుడు ఒకసారి ఏమో ఒకటే చేసిన అంతే, డబ్బులు వచ్చింది కానీ నాకేం నష్టపోలే నేను. అయినా కూడా మళ్ళీ కంప్లైంట్ చేసిన తర్వాత సంథింగ్ అంతా అయింది. సరే అది వదిలేయండి. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఆడేవాళ్ళు, ఇవన్నీ గేమ్స్ ఆడేవాళ్ళు ఎట్లా అంటే ఒకసారి వచ్చినట్టే ఉంటుంది కానీ పోతుంది అనమాట. అది స్టార్టింగ్లో కొంచెం వస్తుంది, తర్వాత పోతానే ఉంటుంది పోతానే ఉంటుంది. అది మనకు అర్థం కాదు, అది అర్థం చేసుకునే మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత ఇదంతా ఫన్నీగా ఉంది, మీరు ఇది గుర్తుపెట్టుకోండి. మీ అకౌంట్లోకి డబ్బులు ఎట్లొస్తుందో బట్టి బెట్టింగ్ యాప్స్ అన్నప్పుడు ఎవరో అకౌంట్లో దొంగతనం చేసిన డబ్బులో ఎట్లా ఇల్లీగల్గా ట్రాన్సాక్షన్ జరిగిన డబ్బులే బెట్టింగ్ యాప్స్ ద్వారా విన్ అయిన మనీ మీకు వస్తుంది అనమాట. అది ఎక్కడ ఇంటర్నల్గా లింక్ అయి ఉంటుందో మీకు తెలీదు, ఆ మనకు అస్సలు తెలీదు. ఇది బ్యాంక్లో, పెద్ద బ్యాంక్లో పనిచేసే వాళ్ళకి వాళ్ళకి కూడా తెలుసో లేదో తెలీదు. నేను బ్యాంక్ మేనేజర్ని కూడా కన్సల్ట్ అయినప్పుడు ఆయన చెప్పింది, నీ డబ్బులు పోయిందంటే పోయినట్టే, ఇంక రాదుమా అని చెప్పినాడు బ్యాంక్ మేనేజర్. కానీ పోలీసు వాళ్ళు బలో భరోసా ఇచ్చినారనమాట, మీకు వస్తుందమ్మా డబ్బులు కానీ టైం పడుతుంది అని చెప్పినారు. డిజిటల్ ఇండియా అనేది ఎందుకు క్రియేట్ చేసినారంటే betting apps whatever it may be, మీ డబ్బులు పోయింది ఎక్కడ క్రైమ్ జరిగినా తెలియడానికి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఒక అందుకు పనిచేస్తాయన్నమాట. ఇంకా జూదం ఆడేవాళ్ళు ఇట్లా వాళ్ళని ఏం చేస్తారంటే ఫస్ట్ ఏం చేయొద్దండి, ఒక పదిసార్లు చెప్పండి వాళ్ళకి, అయినా సరే అట్లే ఆడుతున్నారు, బెట్టింగ్ యాప్స్ ఆడుతున్నారు, డబ్బులు పోగొడుతున్నారంటే పోయి చక్కగా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేయండి, వాళ్ళే చూసుకుంటారు. ఏం చేస్తారు వాళ్ళు, కొడతారో తిడతారో కౌన్సిలింగ్ ఇస్తారో తెలియదు కానీ వాళ్ళు చూసుకుంటారు. సార్ ఇట్లా డబ్బులు పోగొడుతాను కంప్లైంట్ ఇవ్వండి. ఏం తమాషనా, కష్టపడి సంపాదించిన డబ్బులు పోతున్నాయంటే ఇంకా ఇంకా అది కాలేదు మేము చెప్పుకోలేము, పోలీసులు పోతే మా పరువే కదా పోయేదంటే పోయి సైకాట్రిస్ట్ని కన్సల్ట్ అవ్వండి అంతే. ఇంకా సైకాట్రిస్ట్ని కన్సల్ట్ అయితే ఇంకా వాళ్ళు కౌన్సిలింగ్ సెషన్స్ అవి ఇవి ఇస్తారు, కొన్ని మెడిసిన్స్ ఇస్తారు, నార్మల్ అయిపోతారు అంతే. మీరు ఇంట్లో ఏడ్చుకుంటా వాళ్ళు ఇటు తింటారు వీళ్ళు ఇటు తింటారు సైలెంట్గా ఉంటే మొత్తం మీరు ఎప్పుడు ఓ పది తరాలు సంపాదించిన డబ్బులు కూడా ఎవరికో ఎక్కడెక్కడ పోతుందో కూడా తెలీదు. అది ఇంటర్నల్ లింక్స్ ఉంటాయి, ఒకరి అకౌంట్లో నుంచి డబ్బులు వస్తుంది, ఇంకొకరి ఇంకొకరి అకౌంట్లోకి వెళ్ళిపోతుంది, ఎక్కడ వచ్చింది ఎక్కడ పోయిందని కూడా తెలీదు, ఎవరిని కంప్లై ఎవరిని అరెస్ట్ చేయాలన్నా కూడా తెలీదు. అట్లాంటి సిస్టమ్ క్రియేట్ చేసుకున్నారు వాళ్ళు బెట్టింగ్ యాప్స్లలో. ఇంకా తర్వాత సైబర్ క్రైమ్ ఇట్లా డబ్బులు ట్రాన్సాక్షన్ చేసే విధానంలో ఒకసారి చూసుకోండి, ఓకేనా. ఇంకా బెట్టింగ్ యాప్స్ ఆడమని ఎవరైనా చెప్తే ఫస్ట్ వాళ్ళని వాళ్ళ నుంచి అవాయిడ్ అయిపోండి. ఇంకా బెట్ ఇదంతా ఒక ఎగ్జాంపుల్ అంతే, నేనేదో ఆడినా ఏదో పోగొట్టుకున్నా అనేదాన్ని గుర్తుపెట్టుకోవద్దు మీరు. ఇది జరిగిన మొత్తం ప్రాసెస్ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మిస్టేక్ చేస్తారు అది మామూలే, కానీ అది రెండు వందలతోనే పోయింది కదా, కానీ ఒక లింక్ని క్లిక్ చేయడం వల్ల తొమ్మిది వేల ఐదు వందలు పోయింది. అడేమి మనం ఏంది చేసింది లేదు. ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. తర్వాత మళ్ళీ కానిస్టేబుల్ సార్ నాకు మళ్ళీ కాల్ చేసి, మా ఇట్లా వేరే అతనిది లక్షన్నర పోయిందమ్మా, ఒకసారి గైడ్ చేస్తారా మీరు, ఎట్లా కంప్లైంట్ ఇవ్వాలి అంటే ఆయనకి నేను గైడ్ చేసిన, ఎట్లా కంప్లైంట్ లక్షన్నర అది వచ్చిందో లేదో తెలీదు, మళ్ళీ నేను ఇండియాలో లేను వెళ్ళిపోయినా అనమాట. ఇది జరిగి రెండు మూడు సంవత్సరాలు అయిపోతుంది, అది వచ్చిందో లేదో తెలియదు, మేబీ వచ్చింటుందని అనుకుంటున్నా. ఆయన ఒక టెన్షన్లో ఉన్నాడు, అమ్మ నేను ఇట్లా బెట్టింగ్ యాప్స్ అన్న డబ్బులు పోయింది మా అని చెప్తా అన్నాడు అనమాట. చాలా మంది లక్షలు కాదు కోట్లల్లో డబ్బులు పోగొట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు బెట్టింగ్ యాప్స్ ద్వారా. సో మీకు ఎంత వచ్చినా డబ్బు అసలు విలువ లేని డబ్బులు మీ దగ్గర ఎంత ఉంటే అలా, విలువ లేని బంగారము, ఆర్నమెంట్స్, ఆస్తులు ఇవన్నీ ఎంత ఉంటే అలా అంటే మీరు సంపాదించే ఒక్క రూపాయి, మీరు కాదు నేనైనా సరే, మనం సంపాదించే ఒక్క రూపాయి సంపాదించి ఆ ఒక్క రూపాయితో ఒక మిరపకాయ బజ్జీ కొనుక్కొని తిన్నా కూడా ఒక రూపాయికి మిరపకాయ బజ్జీ రాదు. ఒక పది రూపాయలు సంపాదించినాము, ఆ పోయి అడిగితే ఇవ్వడు. అప్పుడు అర్థమవుతుంది మనం మనం కష్టపడిందే ఒక్క రూపాయి ఏం దానికి పనికి వస్తుంది అని. పది రూపాయలు కష్టపడతాం, వంద రూపాయలు కష్టపడి మనకి నచ్చినట్లు ఆ రోజు కడుపు నిండా అన్నం తింటే కొంచెం తినిండేది కొంచెమైనా కూడా ఒక ఆత్మ సంతృప్తి ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎవరికి కావాలి సాటిస్ఫాక్షన్? ఇవన్నీ డబ్బులు ఉంటే చాలా అన్నీ వచ్చేస్తాయి అనుకునే వాళ్ళకి ఆ మైండ్ సెట్లో ఉంటే కష్టం. రోగాలే ఫస్ట్, ఒంటి నిండా రోగాలే ఉంటాయి. పని చేసేదిలే ఏంలే, తినడం, పనుకోవడం, అనవసరమైన విషయాలన్నీ డిస్కస్ చేయడం, అందరినీ పోయి గోక్కోవడం, ఇంతే, ఏం ఉండదు. అప్పుడు అనవసరమైన విషయాలన్నీ బ్రెయిన్లోకి వెళ్ళిపోతాయి. ఆ బ్రెయిన్లోకి వెళ్ళిపోయి అవి ఎక్కడ స్టోర్ చేసుకోవాలో తెలియక మళ్ళీ నీ మీద రిఫ్లెక్ట్ చూపిస్తాయి. అంతే కదా మరి. ఆ మెంటల్గా డిస్టర్బ్ అయిపోతారు, ఊరికే స్ట్రెస్లు. ఆ మెంటల్ స్ట్రెస్ వల్ల ఆర్గాన్స్ అన్ని కంప్లీట్గా ఒక్కొక్కటి హార్ట్, లంగ్స్, లివరు, ఇంకా తర్వాత స్టమక్, అట్లా అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి డ్యామేజ్ అవుతా వస్తాయి. ఆ betting apps, గేమ్స్, గేమ్స్ ఆడే వాళ్ళు కూడా అంతే, ఒక అడిక్షన్ అనమాట. గేమ్స్ ఆడే వాళ్ళ అడిక్షన్ ఇంకా అదో పెద్ద తలకాయ నొప్పి. చదవరు, తినరు, గేమ్స్ ఆడుకుంటా ఉంటారు. సోషల్ మీడియా అడిక్షన్. ఒక్కసారి మీరు సోషల్ మీడియా హ్యాండిల్ అని ఒక ఫోన్లో, నీ ఫోన్లో ఉంటుంది చూడు, నువ్వు ఏ ఏ యాప్స్ని ఏ ఎంత టైం యూజ్ చేస్తున్నావో ఒకసారి అర్థమవుతుంది. దానివల్ల నీకు ఏమొచ్చింది? ఒక రూపాయి డబ్బులు వచ్చింది. ఇంటర్నెట్ జీబీలు ఒక రోజుకి పది G B, ten G B, twenty G B, వంద జీబీ యాడ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారంట గేమ్స్ ఆడి. ఈ మధ్య అది చూసి నేను షాక్ అయిపోయినా. ఒకప్పుడు ఒకప్పుడు జియో రాకముందు వన్ జీబీ అయిపోయడానికి అసలు వన్ మంత్ అప్రాక్సిమేట్గా ఒకసారి రీఛార్జ్ చేస్తే వన్ మంత్ అట్లా పట్టేది వన్ జీబీ అవ్వడానికి. ఇప్పుడు ఒక రోజుకి రెండు వందలు మూడు వందల జీబీ అయిపోతా ఉంది. అది ఏం చేస్తారో తెలీదు. కానీ యాప్స్ కూడా అట్లనే అన అన్నెసెసరీగా అన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే చాలా వెళ్ళిపోతుంది. ఫైవ్ జీ అన్నారు, ఇంకా ఇప్పుడు ఇంకా ఎక్కువ కావాలా. ఇట్లంతా అనవసరమైనవన్నీ తప్పితే మనకి ఏం వస్తుంది చెప్పండి? ఒళ్ళు పెంచుకో, తిన సరిగ్గా తినకుండా, సరిగ్గా చదవకుండా, ఇంట్లో వాళ్ళని సక్రమంగా చూసుకోకుండా గేమ్స్ ఆడి, బెట్టింగ్ యాప్స్ ఆడి డబ్బులు పోగొట్టేసి ఇంట్లో ఎకనామికల్ స్టేటస్ని డ్యామేజ్ చేస్తే ఏమొస్తుంది? నువ్వు చెప్పు, నాకు ఏమొస్తుంది? తెలియకుండా చేస్తున్నామంటే తెలిసినా నువ్వు చేయడం ఆపవు. ఇదంతా ఎందుకు చెప్పినా అంటే నా మీద బ్లేమ్ చేసుకోవడానికి నేను చెప్పట్లే, కానీ జరిగిన ప్రాసెస్ ఎగ్జాక్ట్గా ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. కావాలంటే అంటే మేబీ ఈ వీడియో సార్ వాళ్ళు కూడా చూస్తూ ఉండొచ్చు, చూస్తారో లేదో నాకు తెలీదు, కానీ జరిగింది ఇదే.
సో బెట్టింగ్ apps ఆడే వాళ్ళు జాగ్రత్త. మీరు మీరు సంపాదించే డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడ ఇంటర్నల్గా లింక్ అయ్యి క్రైమ్స్తో ఉన్నాయి అనేది చూసుకోండి. మీ దగ్గర డబ్బులు పోతే ఇమీడియట్గా కంప్లైంట్ చేయండి. వచ్చినా సరే, అన్నెసెసరీగా వచ్చినా సరే కంప్లైంట్ చేయండి. ఇది చాలా అవసరం. సార్ నా అకౌంట్లోకి డబ్బులు ఇలా వచ్చిందని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చెయ్యకపోతే ఏం జరుగుతుందో తెలుసా? ఎవరి దగ్గర ఎక్కడి నుంచి వచ్చా. ఇంకోటి ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయినా నేను. సార్ వాళ్ళు అంటే పోలీసులు నాకు ఒక విషయం చెప్పినారు. ఇప్పుడు మనం ఇప్పుడు డబ్బులు ట్రాన్సాక్షన్ అయింటుందమ్మా, మనం ఎవరినైనా అరెస్ట్ చేస్తాం. ఆ అకౌంట్లు ఎవరు ఉంటాయి తెలుసా? ఎక్కడో మారుమూల గ్రామాలలో, మారుమూల ప్రాంతాల్లో, విలేజెస్లో ఒక రైతువో, ఒక టీ కొట్టు టీ కొట్టు వాడివో, లేదంటే ఏమి పని పాట చేయకుండా తా తాగి ఇంట్లో కొనుక్కునేవాడివో అట్లా ఉంటాయమ్మా. సో వాళ్ళని మనం పోయి అరెస్ట్ చేయలేం కదా. అంటే వాళ్ళకు కూడా తెలియకుండానే ఈ అకౌంట్స్ క్రియేట్ క్రియేట్ చేసి వాళ్ళ ఆధార్ కార్డుల మీద అకౌంట్లన్నీ క్రియేట్ చేసి ఇంకా తర్వాత ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అన్నీ జరుపుతూ ఉంటారు వీళ్ళు అని చెప్పినారనమాట. అంటే ఇది కూడా చెక్ చేసుకోవాలి, మన ఆధార్ కార్డుకి లింక్ ఎన్ని అకౌంట్లు అయి ఉన్నాయి, ఎవరైనా ఇల్లీగల్గా యూస్ చేస్తున్నారా లేదా అనేదాన్ని మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలా. ఏదైనా సరే మంది కాంది వేరే వాడు తీసుకున్నా కష్టమే, మనకి ఇచ్చినా కష్టమే అన్నట్టు అయిపోతుంది అనమాట. ఒక రూపాయి మంది కాంది వేరే వాళ్ళకి ఇచ్చేసినా కూడా పోయింది అనుకుంటాం, కానీ అది ఎక్కడ పడిందో కూడా మనకి ఇంపార్టెంట్. ఆ డబ్బులు ఏ అకౌంట్లో పడింది అనేది ఇంపార్టెంట్. లేదు వాళ్ళ అకౌంట్లోంచి మనకి ఒక రూపాయి వచ్చినా కూడా అది ఎందుకు వచ్చింది అనేది కూడా మనం తెలుసుకోవాలా ఫస్ట్. లేదంటే ఇట్లాంటి తలకాయ నొప్పులన్నీ ఉంటాయి. ఓకేనా? సో బెట్టింగ్ apps ఆడేవాళ్ళు, గేమ్స్ ఆడేవాళ్ళు జాగ్రత్త. తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, మామలు, పెద్దమ్మలు, పెద్దనాయనలు, ఇంకా ఎవరైనా తాతలు, అవ్వలు. ఈ మధ్య అవ్వలు తాతలు కూడా బెట్టింగ్ apps ఆడుతున్నారంట. అందరికంటే మా అన్నారు అన్నగారులు తమ్ముడు గారులు ఎక్కువ. చెల్లెళ్ళు కూడా అక్కలు కూడా ఆడుతున్నారు ఈ మధ్య. ఓకేనా? అక్కలు చెల్లెళ్ళు జాగ్రత్త అమ్మా బిడ్డలు, మీ పర్సనల్ డేటా అంతా కలెక్ట్ చేస్తారు. ఏమేం ఫైల్స్ పెట్టుకున్నారో అవన్నీ లింకులన్నీ క్లిక్ చేసినారనుకో ఎక్కడెక్కడ వెళ్ళిపోతుందో తెలీదు. ఓకేనా? జాగ్రత్త. ఓకే, ఎక్కువ అయిపోయింది ఈరోజు సెషన్. ఓకే, betting apps ఆడద్దు. అన్వేషణ అన్వేషణ ఇంకా తర్వాత ఎవరెవరో చెప్తున్నారు కదా Na anveshna వీళ్ళంతా, పాపం వాళ్ళు ఎంతగా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా మళ్ళీ దాంట్లో పడుతున్నారు. పాపం ఆయన అయితే ఎట్లా ఎక్కడెక్కడ ప్రపంచాలన్నీ చూపించ చూపించడానికి ట్రై చేస్తాను. అవన్నీ చూడండి టైం ఉన్నప్పుడు, అంతేగాని నాలెడ్జ్ అన్నా వస్తుంది. ఆయన కొంచెం అంత రా కొన్ని వర్డ్స్ యూజ్ చేస్తాడు. ఏం మన ఇంట్లో మన ఊర్లో మాట్లాడేది మీరు ఆన్లైన్లో చూసే బూతుల కంటే ఎక్కువ ఏం మాట్లాడ్డా అయినాడా, మామూలుగానే మాట్లాడతాడు. చూడండి, ఏమన్నా ప్రపంచం గురించి తెలుస్తుంది. అమ్మాయిలు అంటారా ఆయన ఛానల్లో అమ్మాయిలు మామూలే, ఇంకా మీరు మీరు కూడా చూస్తుంటారులే మామూలేగానే. మీరంతా అమ్మాయిలు లేకపోతే సినిమాలే చూడరంట కదా. ఓకేనా? Okay okay, thank you very much.